అరణ్యంలో మన్నాను కురిపించిన దేవుడు అండి. అలాగే మనకి అన్నీ ఉన్నా మనల్ని అధికముగా దీవించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని సంపూర్ణంగా మనల్ని మలిచే దేవుడు అండి. అలాంటి దేవుణ్ణి ఆరాధించుకుందాం. మన యొద్దకు రా దేవా, నా విశ్వాస యాత్రలో నువ్వు నాతో ఉండు, మా ముందు నడువయ్యా అని మనము దేవుని అడుగుదాం.
అందరం హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి హల్లెలూయా.
నువ్వు మా ముందు నడువయ్యా, నువ్వు గనక మా ముందు లేకపోతే మేమేమైపోతామో మాకు తెలియదయ్యా. దేవునితో మాట్లాడదామండి. మన బ్రతుకులో, మన చీకటి బ్రతుకుల్లో, అలాగే మన బలహీనమైన పరిస్థితుల్లో తండ్రి నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియనప్పుడు నాతో నువ్వు ఉన్నావు, నన్ను బలపరిచిన దేవుడవు, నన్ను లేవనెత్తిన దేవుడవు. సో నా జీవితంలో నువ్వు రా ప్రభు అని అడుగుదాం.
స్తోత్రం, స్తోత్రం.
మన జీవితంలోకి ఆయన్ని ఆహ్వానిద్దామండి.
ఆరాధన
మన విశ్వాస యాత్రలో దేవుడు మన ముందు ఉండాలని మనల్ని దేవుని అడుగుదాము. దేవా మా ముందుకు రా, అరణ్య లాంటి పరిస్థితుల్లో ప్రభా నువ్వే మమ్మల్ని బలపరిచే దేవుడవు, ఎడారి వంటి పరిస్థితుల్లో ప్రభా మాకు నీరు కలిగించే దేవుడవు.
అడుగుదాం, అడుగుదాం. బలపరిచే దేవుడు మనకున్నాడు. అవును,
దేవాతి దేవా నువ్వు ఏదైనా చేయగలిగిన దేవుడవు.
ఏమైనా చేయగలవు.
ఒకసారి దేవునితో చెప్దాము, దేవా మా జీవితంలోకి రాయ్యా, మా విశ్వాస యాత్రలో నువ్వే మమ్మల్ని ముందుండి నడిపించయ్యా, మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించయ్యా అని దేవునితో మాట్లాడదాం.
చెప్దాం. రాయి నడిపించు, నడిపించు, నడిపించయా. చెప్దాం, నోరు తెరిచి చెప్దాం. నీ సన్నిధి నాకు చాలే అని చెప్దాం. అన్నీ ఉండి నువ్వు లేకపోతే మా పయనం ఆగిపోతుందని చెప్దాం.
మన్నాను పక్షులను నీటిని అందించావు, అన్నీయు అధికముగానున్నవి.
నీటిని అందించావు, అధికము ఉన్నవి. అవునయ్యా, నాకు సమృద్ధిని దయచేసావు, నాకు కావలసినవన్నీ నువ్వు నాకు ఇచ్చావు, నా జీవితానికి నా పోషణకి అవసరమైనన్ని ఇచ్చావు.
మన్నాను పక్షులను నీటిని అందించావు, అన్నీయు అధికముగానుండవి. అన్నీ ఉండి ఆయన లేకపోతే వ్యర్థమండి.
అన్నీ
నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. చెప్దాము. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును.
నువ్వు రాయి అని చెప్దాం.
నీవు రావా నా యొద్దకు రా, ఈ విశ్వాస యాత్రలో.
నీవు
నీవు నడువు, మా ముందు నడువు, ఈ విశ్వాస యాత్రలో.
చెప్దాం మనస్ఫూర్తిగా.
నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా, నీ సన్నిధియే నాకు చాలయా,
నీ సన్నిధి నాకు చాలయ్యా, నా హృది వాంఛ నీవేనయ్యా. కలిసి చెప్దాం, అందరం ఆరాధిద్దాం. నీ సన్నిధి,
నా హృది వాంఛ నీవేనయ్యా.
అవునండి.
ఈ లోకంలో మనకి ఎంత అధికారం ఉన్నా, ఎన్ని లోకభోగాలున్నా ఆయన లేకపోతే మన బ్రతుకులో అది వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. సో ఈ రోజు మనకి ఎంత రాజ అధికారం ఉన్నా, ఈ లోకంలో ఎలాంటి రాజు కిరీటం ఉన్నప్పటికీ మన జీవితంలో దేవుడు లేకపోతే మన జీవితం వ్యర్థం అండి.
అవును, దేవుడు లేకపోతే మన జీవితం వ్యర్థం, మన జీవితానికి అర్థం లేదు.
మన జీవితానికి అర్థం లేదండి ఈ రోజు. సో మనకి ఎన్నున్నా కూడా ఆయన్ని మన జీవితంలో రాజుగా చేసుకుందాము.
ఆయన
ఈ రోజు మనం లోకాన్ని పూజిస్తున్నామేమో, లోకంలో ఉన్న భోగాల్ని పూజిస్తున్నామేమో, వాటి కొరకు మనం పరిగెడుతున్నామేమో, కానీ దేవుని వెనక పరిగెడదామండి.
మన జీవితంలో అవును అవును చూడండి, గమనిద్దాం,
దేవుని రాజ్యం కొరకు ఈ రోజు నుంచి మనము ప్రయత్నిద్దాము.
సరి చేసుకుందాం, ప్రయత్నిద్దాం.
దేవాతి దేవా, నువ్వే రాజులకు రాజు అని దేవునితో మాట్లాడదాము.
రాజులకు రాజువయ్యా, రాజు
దేవా, నువ్వే మా ముందు నడువయ్యా, మా బ్రతుకులో నువ్వు లేకపోతే మా బ్రతుకులో మాకు ఎంత ఉన్నా వ్యర్థమే అని దేవునితో మాట్లాడదాము.
నడువయ్యా. వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే.
ఈ లోకాధికారం రాజ కిరీటము తలపై మెరుస్తూ ఉంటున్నను.
ఉంటున్నాను
ఈ లోకాధికారం రాజ కిరీటము తలపై మెరుస్తూ ఉంటున్నను.
ఉంటున్నాను. అవును, అన్నీ ఉండి యేసయ్య మనతో లేకపోతే మన పయనం ఆగిపోతుంది.
అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును.
ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఆయన్ని మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం.
చెప్దామండి. అన్నీ ఉండి నీవు
అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును.
పయనం ఆగిపోవును.
అందుకని ఆయన ఆహ్వానిద్దాం.
నువ్వు రావా నా యొద్దకురా
నువ్వు రావా నా యొద్దకురా ఈ విశ్వాస
యాత్రలో,
అవును, నడువు నా ముందు,
నువ్వు నడువు మా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో.
నా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో. అవును, నీ సన్నిధి నాకు చాలు, నీ సన్నిధి చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా చెప్దాం మనస్ఫూర్తిగా.
నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా. నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
నీ సన్నిధి చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
అన్నీ
అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును.
పయనం ఆగిపోవును.
చెప్దాం.
అన్నీ ఉండి నీవు లేకపోతే
నోరు తెరిచి ఆయన ఆరాధిద్దాం, నోరు తెరిచి ఆరాధిద్దాం.
పయనం ఆగిపోవును.
అవునయ్యా, అందుకే నువ్వు రావా నా యొద్దకురా ఈ విశ్వాస యాత్రలో,
పిలుద్దామండి ఆయన్ని, మన బ్రతుకుల్లోకి ఆహ్వానిద్దాము. నా యొద్దకురా ఈ విశ్వాస యాత్రలో, నువ్వు నడువు, మా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో.
నీ ఉంటే నాకు చాలయ్యా.
నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
అదే నా హృదయ వాంఛ. మనస్ఫూర్తిగా మరొకసారి ఆ మాట చెప్దామా? నీ సన్నిధి, నీ సన్నిధి
చెప్తామండి. నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా. నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
చివరిసారిగా. మరొకసారి చివరి మరొకసారి చెప్దాం.
నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
చివరిసారిగా.
నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
మీరు చెప్తారా? ఇప్పుడు మీరు చెప్తారా? మీరు చెప్తారా?
అన్నీ ఉండి అన్నీ ఉండి నీవు లేకపోతే వ్యర్థమని చెప్తారా ఒకసారి?
మీరు మీరు నోరు తెరిచి మీరందరూ అందరూ అందరూ గట్టిగా మీరు చెప్పాలి, మీరు చెప్పాలి, నోరు తెరిచి నీ సన్నిధి చాలే అని చెప్పాలి. నోరు తెరిచి ఆరాధిద్దాం, ఆయన ఆరాధిద్దాం. ఆరాధించే రోజు.
నీవు లేకపోతే పయనం ఆగిపోవును. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. రాయా, మా వద్దకు రాయా అని అడుగుదాం. మా యొద్దకు రా ఈ విశ్వాస యాత్రలో. నీవు నడువు, మా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో. నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
నీ సన్నిధియే నాకు
చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
నీ సన్నిధి
నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయ్యా.
అదే నా హృదయ వాంఛ. అన్నీ ఉండి నువ్వు లేకపోతే వ్యర్థమయ్యా.
నీ సన్నిధియే నాకు
ఓ నిజమే కదా, మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎంత ఆస్తి ఐశ్వర్యం ఉన్నా ఆయన లేకపోతే నీ ఆస్తి నీతో రాదు, నీ ఐశ్వర్యం నీతో రాదు, నీ అందం పేరు ప్రఖ్యాతలు నీతో రావు.
నా హృది వాంఛ నీవేనయ్యా.
ఎన్ని ఉన్నా ఆయన లేని జీవితం వ్యర్థమే. ఎన్ని ఉన్నా ఆయన లేని జీవితం శూన్యమే. ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు, ఈ లోకం ధనమంతా సంపాదించుకుంటే కంటే ఆయన మనతో ఉండటం ఎంతో శ్రేష్టం కదా. ఈ లోకం శాశ్వతం కాదు, ఆయన శాశ్వతం. ఈ లోకం శాశ్వతం కాదు, ఆయన సన్నిధి శాశ్వతం. ఈ లోకంలో నువ్వు ఎంత పేరు తెచ్చుకున్నా, నువ్వు ఎంత గొప్పవాడిగా ఎదిగినా ఆయన లేకపోతే వ్యర్థమే. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఈరోజు. అవన్నీ చూసుకొని మనం దేవుణ్ణి మర్చిపోతున్నామా? దేవుడికి ప్రాధాన్యత ఇస్తున్నామా? ఈ లోకంలో ఉన్న వాడికి ప్రాధాన్యత ఇస్తున్నామా? నీకంటూ ఉన్నది ఏంటి ఈరోజు దేవుడు అడుగుతున్నాడండి. నీకేముంది? నీకు ఆయన సన్నిధి ఉందా? నువ్వు వెళ్ళినప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుందా? ఆయన సన్నిధిని నువ్వు అనుభవిస్తున్నావా? దేవుడు అడుగుతున్నాడు. నా సన్నిధి నీకు ముఖ్యమా? ఈ లోక మర్యాదల ముఖ్యమా? ఈ లోక ధనం, భోగం, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతుల ముఖ్యమా? దేవుడు నిన్ను అడుగుతున్నాడు ఈరోజు. ఆయన సూటిగా మనల్ని ప్రశ్నిస్తున్నాడు. మనం ఆయన మందిరంలో ఉన్నాం కాబట్టి మనం హృదయపూర్వకంగా ఆయన్ని ఒప్పుకుందాం. ఒకవేళ ఆయన సన్నిధి మనతో లేకపోతే అడుగుదాం, అయ్యా నీ సన్నిధి నాకు కావాలి, ఈ లోకం చుట్టూ నేను పరిగెత్తున్నానేమో, ఈ డబ్బు చుట్టూ, పేరు ప్రఖ్యాతుల చుట్టూ, లేదా నా చింతలు నా అక్కరల చుట్టూ నేను తిరుగుతున్నానా, నన్ను క్షమించయ్యా, నీ బిడ్డగా నన్ను అంగీకరించు, నీ సన్నిధి నాకు కావాలి, ఈ రోజు నుంచి నీ సన్నిధి నాకు కావాలి, ఈ రోజు నుంచి ఈ మందిరం నుంచి బయటికి వెళ్ళినప్పుడు, నీ మందిరం నుంచి వెళ్ళినప్పుడు నీ సన్నిధి నాకు కావాలయ్యా. నీ సన్నిధి లేకుంటే నేను ఏమీ చేయలేను, నీ సన్నిధి లేకుంటే నాకు సమాధానం లేదు, నీ సన్నిధి లేనందుకే ఈ పొరపాట్లు ఇబ్బందులు నేను ఎదుర్కొంటున్నాను, నీ సన్నిధి లేనందుకే నేను పాపంలో పడి ఉన్నాను. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒప్పుకుందాం, ఒప్పుకుందాం. ఆయన సన్నిధిలో మన అతిక్రమములు ఒప్పుకుందాం, మన పాపములు ఒప్పుకుందాం, ఆయనతో సమాధాన పడదాం. మనం సమాధానం లేని ఆయన సన్నిధిని మనతో తోడుగా రాదు. మన సమాధానం పడకపోతే మన పాపం అడ్డంగా ఉంటుంది. కాబట్టి ఆయన మందిరంలో ఈరోజు మనం ఒప్పుకుందాం. మందిరంలో ఆయన్ని క్షమించమని అడుగుదాం. ఈ వారమంతా ఆయనకి అవిధేయతగా ఏదైనా చేస్తుంటే క్షమించండి, క్షమించండి. నీ మందిరంలో నేను ఒప్పుకుంటున్నాను, నన్ను కడగండి, నీ రక్తంతో కడిగి పవిత్రపరిచి ఈ రోజు నుంచి నీ సన్నిధిని నాకు దయచేయి. నీ సన్నిధి లేకుంటే నేనేమి చేయలేను. నీ మందిరంలో నేను ఉన్నానయ్యా, నన్ను క్షమించు, నన్ను దీవించు, నన్ను బలపరచు, నన్ను నడిపించు. నీ దైవజనుడు మాట్లాడుచుండగా నాతో మాట్లాడయ్యా. నీ వాక్యం ద్వారా నాకు విడుదల కలుగుతుందని నమ్ముచున్నాను. ఆశతో ఆసక్తితో వచ్చినాను, నాతో మాట్లాడు.
ఏ విధమైన బాధలో నువ్వు ఉన్నావు, నోరు తెరిచి ఆయన అడుగు. ఆయన మాట ద్వారా నీకు విడుదల దయచేస్తాడు. ఆయన మాట ద్వారా నీకు స్వస్థత దయచేస్తాడు. ఆయన మాట ద్వారా నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఆయన మాట ద్వారా నీ కుటుంబాన్ని కడతాడు. ఆయన మాట ద్వారా నీకు నీ జీవితంలో విజయాన్ని దయచేయబోతున్నాడు. ఆయన మాట ద్వారా నీకు జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన మాట ద్వారా నీ జీవితంలో ఉన్న అప్పులు వెళ్ళిపోబోతున్నాయి. ఆయన మాట ద్వారా నీ నిందకి ప్రతిగా నీకు పూదండని ఇవ్వబోతున్నాడు. నిన్ను ఘనపరచబోతున్నాడు. కేవలం ఆయన మాట ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు ఆ మాట విన్నుచుండగా ఆశతో ఆశతో శ్రద్ధగా నా దేవుడు తన పరిశుద్ధాత్మతో నాతో మాట్లాడబోతున్నాడని నమ్మి ఈ మాటల్ని మనం స్వీకరిద్దాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి.
ఆఖరిసారిగా ఆఖరిసారి.
ఇంకా రాని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. త్వరగా నడిపించండి. ఇక్కడ ఉన్న లైట్స్, కెమెరా, ఇంటర్నెట్ ప్రతి ఒక్కటి మీ స్వాధీనానికి అప్పగిస్తున్నాం. ఎటువంటి దుష్ట ప్రభావం లేకుండా మీ భద్రతతో కంచివేయమని అడుగుతున్నాం. జరగబోయే కూడికంతా ఆది నుంచి అంతవరకు మీ తోడే నడిపించమని, కేవలం మీకు మహిమకరంగా మేము తగ్గవలసింది, మీరు హెచ్చవలసింది, మీకు మహిమకరంగా జరిగించుకోమని, ఎటువంటి అల్లరి శక్తులు ఉంటాయి ఈ మందిరంలో, వాటిని లయపరిచి మీరే మహిమ తెచ్చుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందామండి.